ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరేస్తే బాగుంటుంది?
మన జనసేన టీడీపీ కలిపి వస్తున్నారు కదా, వాళ్ళిద్దరిలో ఎవరైనా పర్లేదండి.
కళ్యాణ్ గారి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఓకే అండి, సూపర్.
ఓకే, అండ్ కళ్యాణ్ గారు డబ్బు కోసమే రాజకీయాలకు వచ్చారంటున్నారు.
అట్లా ఏముండదండి. ఆయన ఇన్ని లగ్జరీ లైఫ్ వదిలేసుకొని అక్కడికి వెళ్ళారు కదా, అదే ఎంతో కొంత చేద్దామని ఉంటుందండి.
సినిమా అంటాడు, రాజకీయం అంటాడు, మాట మీద నిలకడలేదని రోజా గారు అంటున్నారు.
ఇక రాజకీయంలో ఉన్నప్పుడు ఏదో ఒకటి అంటారండి, అంతే.
ఓకే, మీ సంపూర్ణ అభిప్రాయం ఏంటి కళ్యాణ్ మీద?
మంచి వ్యక్తి అండి అది, ఇక అంత అయితే చెప్పగలం.
ఓకే, అండ్ కళ్యాణ్ గారు ఏపీ సీఎం అయ్యి అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే, అది సీఎం కాకపోయినా పర్లేదు, ఎమ్మెల్యే మాట్లాడితే అసెంబ్లీలో ఎలా ఉంటుంది ఆ వైపు?
నాకు తెలిసి వన్ సైడ్ వార్ ఉంటుందండి.
ఓకే, అంటే ఆ ఫ్యాన్స్ మనం చూస్తున్నాము, థియేటర్లో ఆయన నడుచుకుంటూ వస్తే తట్టుకోలేరు, అలాంటి ఫ్యాన్స్ అసెంబ్లీలో చూస్తే ఎలా ఉంటుంది?
అసెంబ్లీ దద్దరిల్లిపోద్ది నాకు తెలిసి.
రికార్డులు షేక్ అంటారా?
పక్కా అందరికి పడిపోద్ది నాకు తెలిసి ఆయన వెళ్తుంటే.
ఓకే, ఇంగ్లీష్లో మాట్లాడడం కానీ.
బాగుంటుందండి టాకింగ్.
ఓకే, అండ్ జగన్ 175కి 175 అంటున్నాడు.
ఇక ఎవరిదాళ్ళు చెప్పుకుంటారు, అదేం అంత పెద్ద విషయం కదా. నాకైతే మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు, అందరు చెప్పేది ఏంటంటే ఈసారి పక్కా గవర్నమెంట్ చేంజ్ అవుతుంది అంటున్నారు.
ఓకే, అండ్ జగన్ పవన్ ఇద్దరిలో ఫ్యూచర్ బెస్ట్ సీఎం ఎవరన్నా?
పవన్ అండి,
ఇద్దరిలో నిజాయితీ పరులు ఎవరు?
పవనే.
ఓకే, ఇద్దరిలో ఫైర్ ఎవరు?
పవనే.
ఓకే, మీకు ఓటేసే అవకాశం వస్తే
పవన్కే వేస్తాండి.
పవన్ గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
సూపర్.